ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన కార్యక్రమం. ఉపాధి అవకాశాల్ని పెంచి భారత్ను గ్లోబల్ డిజైన్ మాన్యుఫాక్చరింగ్ హబ్గా మార్చే లక్ష్యంతో మొదలైన మేక్ ఇన్ ఇండియాకు నేటితో పదేళ్లు పూర్తయ్యాయి. దీనిపై మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం.
భారత్ ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ప్రారంభించి నేటికి పదేళ్లు పూర్తయింది. భారత్ను తయారీ రంగంలో శక్తివంతంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల పద్నాలుగున ప్రారంభించింది. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద మేక్ ఇన్ ఇండియాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. దేశంలో ఉపాధి అవకాశాలను పెంచి భారత్ను గ్లోబల్ డిజైన్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చుతోంది. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల్ని భారత్లోనే ఉత్పత్తి చేసుకునేలా తయారీ సంస్థలను ఈ కార్యక్రమం ప్రోత్సహిస్తోంది. అంతేకాక మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్లను మాత్రమే భారతీయులు వాడేలా ప్రోత్సహిస్తోంది. దేశంలో ఉపాధి అవకాశాల్ని పెంపొందించడం, ఇతర దేశాల నుంచి ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకునేందుకు ఎక్కువగా డబ్బుని ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా మన దేశంలోనే ఉత్పత్తిని పెంచడం, పెట్టుబడులకు సురక్షితమైన గమ్యాన్ని ఏర్పాటు చేయడమే మేక్ ఇన్ ఇండియా వెనుకున్న ఉద్దేశం. ఈ కార్యక్రమంతో భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం భారత్ అభివృద్ధి చెందుతోన్న దేశంగా ఉంది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం భారత్ ఆధునిక, సమర్థవంతమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసేందుకు సాయపడుతోంది. అంతేగాక వంద శాతం ఎఫ్డీఐలతో విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షిస్తోంది. ఈ స్కీమ్తో విదేశీయులకు భారత్ అత్యంత ఆకర్షణీయమైన పెట్టుబడుల గమ్యస్థానంగా నిలుస్తోంది. మేక్ ఇన్ ఇండియా పదేళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. గత దశాబ్ద కాలంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్న వారందరికీ అభినందనలు తెలిపారు. మన దేశాన్ని తయారీ, ఆవిష్కరణల శక్తి కేంద్రంగా మార్చాలనే నూట నలభై కోట్ల భారతీయుల సంకల్పానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం అద్దం పడుతుందన్నారు. వివిధ రంగాల్లో ఎగుమతులు పెరిగాయని స్పష్టం చేశారు. దీంతో ఆర్థిక వ్యవస్థ బలోపేతమైందని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అందరం కలిసి ఆత్మనిర్భర్, వికసిత్ భారత్ను నిర్మిద్దామని ఆయన పిలుపునిచ్చారు. మేక్ ఇన్ ఇండియా అమలు కారణంగా విదేశాల నుంచి మొబైల్ దిగుమతులు ఎనభై ఐదు శాతం తగ్గాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. దీంతో పాటు తయారీ ఉద్యోగాలు పుంజుకున్నాయని తెలిపారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించక ముందు అంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మొబైల్ దిగుమతులు నలభై ఎనిమిది వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలుగా ఉండేవని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఆ విలువ ఏడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లకు తగ్గాయని కేంద్ర మంత్రి తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య కాలంలో తయారీ రంగంలో ఉద్యోగాలు రెండు వందల శాతం పెరిగాయన్నారు. దేశంలో ఉన్న మొబైల్స్లో తొంభై తొమ్మిది శాతం భారత్లో తయారు చేసినవే అన్నారు. ప్రధానమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మేక్ ఇన్ ఇండియా పథకం రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా మారేందుకు దోహదపడనుంది. Bureau report, Doordarshan news.